Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం అల్లం నిల్వ పచ్చడిని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ అల్లం పచ్చడి గుంటూరు స్పెషల్ అండి. ఏ స్టోరేజ్ పిక్కిలైన గుంటూరు చాలా స్పెషల్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. 650 గ్రామ్స్ అల్లం. అల్లాన్ని చెక్కు తీసి శుభ్రతగా కడిగి ఒక క్లాత్ మీద ఒక గంట ఆరపెట్టుకోండి. అస్సలు తడి లేకుండా ఆరపెట్టుకున్న ఒక పెద్ద బౌల్ని తీసుకోండి. 40 గ్రామ్స్ పసుపు, 450 గ్రామ్స్ క్రిస్టల్ సాల్ట్, 300 గ్రామ్స్ చింతపండు. ఈ చింతపండులో ఉన్న తొక్కలు గింజలు తీసేసి ఆ చింతపండును అంతా వెడల్దీసి పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, అదే బౌల్లో వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వేసుకోండి. 600 ml వాటర్ని బాగా వేడి చేసి ఆ చింతపండులో పోసి ఒకసారి మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి 2 గంటలు పక్కన పెట్టుకోండి. 1 kg 400 grams పంచదార. ఈ పంచదారని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. 250 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు. వీటిని ఈ విధంగా ఒలిచేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. గంట ఆరపెట్టుకున్న అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. 2 అవర్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా. ఇదే బౌల్లో మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకోండి. 250 గ్రామ్స్ కారం. మిరపకాయలు మరపట్టించిన కారమే బాగుంటుందండి ఏ పచ్చడికైనా. కొన్న కారం అస్సలు బాగోదు. మీరు వీలైనంత వరకు మరపట్టించిన కారమే వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. పంచదార పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా పక్కన పెట్టుకోండి. 50 గ్రామ్స్ మెంతుపిండి, మెంతులు ఏంచి పౌడర్ చేసుకున్నది. చింతపండు గ్రైండ్ చేసుకున్న అదే జార్లో చింతపండు అల్లం కారం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం వేసుకొని అదే జార్లో వెల్లుల్లి పేస్టు, మెంతుపిండి, పంచదార పౌడరు కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మొత్తం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే కూడా వెట్ గ్రైండర్లో కూడా మెత్తగా వేసుకోవచ్చండి, లేదంటే అట్లాగే మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఏ నిల్వ పచ్చడి తాలింపుకైనా గ్రౌండ్ నట్ ఆయిలే బాగుంటుందండి, సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు బాగోదు. మీకు వీలైనంత వరకు గ్రౌండ్ నట్ ఆయిలే వేసుకోండి. ఇప్పుడు పచ్చడి తాలింపుకి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 800 ml ground nut oil, పల్లి ఆయిల్ అని కూడా అంటారు. ఈ ఆయిల్ వేడైన తర్వాత 100 గ్రామ్స్ పచ్చిశనగపప్పు, 50 గ్రామ్స్ మినప్పప్పు, 30 గ్రామ్స్ ఆవాలు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత 3 వెల్లుల్లిగడ్డలు పొట్టు తీసి వేసుకోండి. ఇవి 2 మినిట్స్ వేగిన తర్వాత 25 ఎండుమిరపకాయలు. ఈ మొత్తం 2 మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తం ఆ పచ్చళ్ళలో వేసుకోండి. పచ్చళ్ళలో ఇలా వేడిగా వేయటం వల్ల ఏం పాడవదండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ అల్లం పచ్చడి దోశ, ఇడ్లీ, ఉప్మాలోకి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ అల్లం పచ్చడి 8 బాక్స్లో కనుక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చివరి స్పూన్ వరకు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. మీరు ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన అల్లం నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.